శ్రీమతి కొర్న ఆశాలత భర్త శేషుకుమారు అను నేను నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం దామురమడుగు గ్రామంలో మల్లికార్జున స్వామి దేవస్థానము ధర్మకర్తగా నిర్వహించి కారణముగా నేను నా శక్తి సామర్థ్యంతో వినియోగించి విశ్వాసపూర్వక విచక్షణ జ్ఞాపకార్థంతో నిశ్చయంతో పాటించి దేవాలయ అభివృద్ధిని ధర్మకర్తను ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మదాయ సంస్థల విధులలో 1987 సంవత్సరం చట్టం ప్రకారం దానికి సంబంధించిన చట్టమును దైవ సాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చేజర్ల సుభాష్ని అనే నేను దేవుడు సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
జమునారాణి అనే నేను ధర్మకర్తగా నాకు తెలిసిన తెలియబడ్డ రహస్య విషయం వేరే గాని ధర్మకర్త పదవిని బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తి గాని వ్యక్తులకు గాని సమక్షము గాని పరోక్షము గాని తెలపగా రహస్యముగా ఉంచుదను. ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నాగవెంకట లక్ష్మీ నరసింహరాయ శర్మ అను నేను దేవాదాయ ధర్మాదాయ శాఖ అనుక్రమంగా 1987వ సంవత్సరం చట్ట ప్రకారంగా ఇస్తున్నటువంటి నియామకాలన్నింటినీ పరిభావంగా భావన చేస్తూ శ్రీ కామాక్షి తాయి సమేత మల్లికార్జున స్వామి దేవస్థానం అందు విధులు సక్రమంగా నిర్వర్తించే బాధ్యతగా స్వీకరిస్తూ సమస్త దేవతా సాక్షిగా సభాసదుల సాక్షిగా అంగీకార భావంతో చేస్తున్నటువంటి ప్రమాణ స్వీకారం.
శివరామకృష్ణయ్య నన్ను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం దామురమడుగు గ్రామంలోని శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యాలు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై వాత్సల్యమును పాటింపగా దురుద్దేశ రహితుడనై దేవాలయ అభివృద్ధి దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల విధులను గూర్చిన 1987వ సంవత్సరం చట్టం ప్రకారం దానికి నిబంధన నియమించిన వర్తి దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మల్లికార్జున రెడ్డి గారిని ఏదైనా మాట్లాడారు.
ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చేసిన అతిథులకు నా నమస్కారాలు. తర్వాత కొత్త బోర్డు మెంబర్గా ప్రమాణ స్వీకారం చేసిన మెంబర్లకు నా శుభాకాంక్షలు. ఈ గ్రామం నుంచి ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ చూస్తే ఒక రకంగా వచ్చిన వాళ్ళలో నేనే పెద్దవాడిగా కనిపిస్తా ఉన్నాను. ఈ దేవాలయం నాకు ఇంచుమించు 1960 నుంచి తెలుసు. కారణం ఏంటంటే అప్పుడున్న పూజారి పిల్లలు నా క్లాస్మేట్స్, అందువల్ల ఇక్కడ వచ్చి ఆడుకోవటం, ఇక్కడ కార్యక్రమాలు చూస్తుండేవాడిని. తర్వాత తర్వాత 70-80 మధ్యలో ఈ దేవాలయం పూర్తిగా శిథిలావస్థకి చేరింది. ఆ తర్వాత వచ్చిన అధ్యక్షులైతేమి, కొత్తగా వచ్చిన ఈ శర్మ గారి నాన్నైతేమి, అంచెలంచెలుగా ఈ స్టేజ్కి దేవాలయాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు ఒక రూపురేఖలు ఏర్పడ్డాయి. అది కూడా గ్రామాల్లో ఉండే వాళ్ళ సహాయ సహకారాలతోనే ఏర్పడినాయి అనుకుంటున్నాను. డిపార్ట్మెంట్ నుంచి అయితే పెద్దగా ఏం సహకారం అందలేదు నాకు తెలిసినంత వరకు. అందరూ చందాలు వేసుకుని చేసినాయి ఇవన్నీ. నేను ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన మెంబర్లు కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ కొత్త బోర్డు ఇంకా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ ఇంతవరకు సెలవు తీసుకుంటున్నాను.
సలహాలు ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు ఇక్కడ మీ ముందు ఇదేదో పెద్దలు అలా కాదు, కాబట్టి అందరూ ఎదురుగా కూర్చోడు కాదు. ఖచ్చితంగా వచ్చిన వాళ్ళు ఒక మంచి సందర్భం కాబట్టి, ఒక పుణ్యకార్యం కాబట్టి మీరు ఒక సూచనలు, సలహాలు, అభినందనలు ఏమైనా సరే ఖచ్చితంగా, ఎందుకంటే రేపు మనం చెప్పలేంగా. ఈరోజు అందరం ఒక మంచి కార్యం కోసం కూడి ఇక్కడ కూర్చున్నాం కదా, తప్పకుండా ఈ శుభ సందర్భంలో ఆశీస్సులు కానీ, శుభాకాంక్షలు కానీ, సలహాలు కానీ, సూచనలు కానీ చేయవలసిందిగా వచ్చిన పెద్దలందరినీ, గ్రామ పెద్దలను కోరుతున్నాను.
దినాదిన అభివృద్ధిగా చేయాలని చెప్పి పూర్ణ శ్రీనివాసులు అధ్యక్షతన, మన ఎమ్మెల్యే గారి అధ్యక్షతన దినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ అభినందిస్తున్నాను.
అసిస్టెంట్ కమిషనర్ మన నెల్లూరు జిల్లా జనార్దన్ రెడ్డి గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నూతనంగా ప్రమాణం స్వీకారం చేసినటువంటి ధర్మకర్త మండలి చైర్మన్ గారికి మరియు సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వీరు ఈ 2 సంవత్సరాలు వీళ్ళ పదవీ కాలం ఈ రోజు నుంచి ఈ పదవీ కాలంలో దేవస్థానాన్ని మరింతగా అభివృద్ధి చేస్తారని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను.
శ్రీర్వచ్చమాయుష్యమారోగ్యమావేదాం శోభామాయుష్మహేతే ధాన్యం ధనం వసుం బహుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయో శ్రీకామాక్షాయ మల్లికార్జునస్వామిభ్యై నమో నమః. పరిపూర్ణనుగ్రహకటాక్షఫలసిద్ధిరస్తు. భాగం దేవేభ్యో వితా చంద్రమా దీర్ఘమాయు.
కనపడదా బ్యాక్ లైటింగ్.
శ్రీర్వచ్చమాయుష్యమారోగ్యమావేధాం శోభామాయం హైతే ధాన్యం ధనం వసుం బహుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. నవో నవో భవతి జాగమానోన్నాం కేతుర్సమాచక్రీం భాగం దేవేభ్యో యథా చంద్రమా సతి దీర్ఘమాయుః. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. నవో నవో భవతి జాగమానోన్నాం కేతుర్సమాచక్రీం భాగం దేవేభ్యో యథా చంద్రమా దీర్ఘమాయుః. అంతరాయ సర్వసమోదరాలు కర్మ సర్వస్యాఖ్యే సర్వసేక్షే సర్వదేవాప్నోతి సర్వం జగతే. శ్రీర్వచ్చమాయుష్యమారోగ్యమావేధాం శోభామాయం మేదే శ్రీర్వచ్చమాయుష్యమారోగ్యమావేధాం శోభామాయం మేదే ధాన్యం ధనం వసుం బహుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
మండల అధ్యక్షులైనటువంటి జగదీష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మనవి. ఒక 10 నిమిషాలు అందరి కోరిక మేరకు.
స్థానిక గ్రామ కమిటీ సభ్యులు రండి, సీనియర్లు జూనియర్లు అందరూ వస్తాను రండి. వివేక్, రాజేష్, శేష్, చంద్రశేఖర్, రోళ్ళ చంద్రశేఖర్ నన్ను బాయ్ రండి రండి, ఇటు రండి, ఇక్కడ రండి. పిల్లవాడు అమ్మ మీరే ఆట అంకమ్మ వచ్చున్నారా? రండి అమ్మా, మీరు రండి. అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ భోంచేసి ఈ కమిటీని ఆశీర్వదించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. తప్పకుండా మీరు మీ ఆశీర్వచన మాటల ద్వారా కూడా చెప్పండి.
శివాలయానికి బాగా అభివృద్ధి చేసి ఈ కమిటీ ముందుకు తీసుకొని పోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాళ్ళు
గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈ కమిటీ సభ్యులుగా ఎన్నికైన ప్రతి ఒక్కరికి నా అభినందనలు తెలుపుకుంటున్నాను. వీళ్ళు ఈ శివాలయం తరఫున ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నూతనంగా ఎన్నికైన కమిటీ మెంబర్లందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ కమిటీ ఈ దేవస్థాన అభివృద్ధికి తోడ్పడతారని ఆశిస్తున్నాను.
పాలక మండలికి హృదయపూర్వక అభినందనలు.
ఈరోజు దామురమడుగులో వెలిసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానంలో ధర్మకర్తల మండలిగా నియమించిన గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఈ దేవస్థానం చైర్మన్గా బాధ్యతలు స్వీకరించి ఆ దేవస్థాన అభివృద్ధికి ఎల్లవేళలా పాటుపడతానని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను పాంచల జనార్దన్ రెడ్డి మరియు కొందరు వారికి అండదండగా ఉంటూ ఈ దేవస్థానాన్ని చూస్తూ ఉన్నాం. తర్వాత 1994లో మన ధ్వజస్తంభం శిథిలావస్థకు చేరుకున్న సందర్భంలో వెంగళ వెంకటరెడ్డి గారు గ్రామ పెద్దలు సహకారంతో ఆ రోజు మన ధ్వజస్తంభం మళ్ళా పునః ప్రతిష్ట కావడం జరిగింది. అప్పటి నుంచి 94లో అది జరగడం జరిగింది. ఈ 94 నుంచి కూడా ఈ దేవస్థానంలో నిత్యం పూజలు ఉంటూ భక్తులు కూడా ఇక్కడికి విశేషంగా ఈ దేవస్థానం రావడం కూడా జరిగింది. ఈ దేవస్థానంలో ప్రధానంగా 1994 ధ్వజస్తంభం స్థాపించిన తర్వాత శివరామకృష్ణ గారు అని చెప్పి ఇప్పుడు మన శర్మ గారి నాన్నగారు ఈ దేవస్థానంలో అర్చక వృత్తి చేపట్టినప్పటి నుంచి ఈ దేవస్థానానికి భక్తులు రావడం, వారు వారికి మంచి సలహాలు ఇస్తూ వాళ్ళ అభివృద్ధికి, భక్తుల అభివృద్ధికి తోడ్పడుతూ వచ్చారు. తర్వాత అదేవిధంగా కొనసాగుతూ వస్తే 2020లో ఈ దేవస్థానంలో అంతా పైన వ్యవస్థ చెట్టు మొలిసి అంతా గందరగోళంగా ఉన్నప్పుడు ఈ కుక్కలు తలుపులు కూడా లేవు. ఇవన్నీ లోపలికి కుక్కలు అన్నీ వస్తున్న సందర్భంలో గేటు ఏర్పాటు చేయడము, మిద్దె పైన ఆ చెట్లన్నీ తీసి మళ్ళా కాంక్రీట్ వేయడము జరిగింది. అదే సందర్భంలో ఆ పనులు చేస్తున్నప్పుడు చాలా మంది దాతలు ముందుకు వచ్చి ఈ దేవస్థానం అభివృద్ధికి తోడ్పడ్డారు. దగ్గర దగ్గరగా 30 లక్షల రూపాయలు నిధులతో ఆ 2020-21 సంవత్సరంలో ఈ దేవస్థానం అభివృద్ధి చేయబడింది. ఎంతో మంది దాతలు ముందుకు వచ్చి ఇక్కడే మేము ఎక్కడ ఈ ఊరు ఇంటికి కూడా పోలేదు, వాళ్ళే దేవస్థానం కాడికి వచ్చి ఈ 30-35 లక్షల రూపాయలు ఇచ్చి దేవస్థానానికి అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా మన ఏసీసీ గారు గతంలో ఈ దేవస్థానానికి విజిటింగ్ చేసినప్పుడు రెండు విషయాలు ముఖ్యంగా వారు చెప్పడం జరిగింది. గతంలో దేవస్థానం పోయి 10 సంవత్సరాలు అదేవిధంగా వదిలిపెట్టి దేవస్థానం చాలా ఇబ్బందిగా ఉండింది. ఇప్పుడు ఏదో దేవస్థానం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంది కాబట్టి అది మరీ శిథిలావస్థకు రాకముందే ధ్వజస్తంభాన్ని పునః ప్రతిష్ఠించి ఈ దేవస్థానం వల్ల పూర్వ వైభవాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో ఏసీసీ గారికి మళ్ళా మన ఎమ్మెల్యే మేడం గారికి కూడా చెప్పడం జరిగింది. వారు దీన్ని చేయమన్నారు. అదేవిధంగా ఇక్కడ అర్చక గృహం ఉండేది, గతంలో ఇక్కడే ఉండేవారు, అది శిథిలావస్థ చేరిపోయింది. ఆ అర్చక గృహం కూడా నిర్మాణానికి అడిగాము. సారు ఏసీసీ గారు ఎస్టిమేషన్ తయారు చేసి పంపిస్తే దాన్ని మన దేవాదాయ శాఖ మంత్రి గారికి చెప్పి నేను నిధులు మంజూరు చేస్తామని చెప్పారు. ఇవన్నీ కార్యక్రమాలని రాబోయే రోజుల్లో ముందుకు తీసుకుపోయి ఈ గ్రామస్తుల సహకారంతో మరియు మా పాలక మండలి సభ్యుల సహకారంతో ఈ దేవస్థానాన్ని అధికారుల దృష్టికి, అందరి దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యల్ని మళ్ళా పూర్తి చేస్తామని చెప్పి నేను ఈ సభాపూర్వకంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అనుగ్రహకటాక్షఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థసిద్ధిరస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు. జరగండి. కన్యకుమారదేవహే తన్నో సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి. సమస్తపాపక్షయకరం కామాక్షి మల్లికార్జునస్వామితాభ్యే నమః.